యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం బ్రాహ్మణ అగ్రహారం అనే పంచపాండవుల నాటి పంచపాండవులు ఈ గ్రామంలోకి వచ్చి ఈ గ్రామం నుండి బకాసురుని చంపిన చరిత్రను, పూర్తి చరిత్రను మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి.
అందరికీ జై శ్రీరామ్. మనము ఈరోజు మా ఊరు ముచ్చట్ల కార్యక్రమంలో భాగంగా తెలంగాణ రాష్ట్రం నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల్ బ్రాహ్మణపల్లి గ్రామంకి వచ్చినాం. ఈ గ్రామానికి అత్యంత పురాతనమైనటువంటి చరిత్ర ఉంది. దీన్ని పూర్వంలో ఒకప్పుడు బ్రాహ్మణులకే అగ్రహారం అని పిలుస్తున్నారట. ఈ బ్రాహ్మణ అగ్రహారం ఈ కాలంకు చెందింది కాదు, ఈ కలియుగానికి చెందింది కూడా కాదు. ద్వాపర యుగం కాలం నాటి మనం గ్రామం మనం ఇప్పుడు చూడొచ్చు. ఈ గ్రామానికి పంచపాండవులు వచ్చి తిరిగినట్టుగా మనకు ఆనవాళ్ళు కనిపిస్తుంటాయి. మళ్ళీ పూర్వంలో ఉన్నటువంటి పెద్దలు మనకు ఈ కథ రూపంలో మనకు ఇక్కడ ప్రజలందరికీ తెలిసినటువంటిది. దాని గురించి మనం తెలుసుకుందాం. ఒకసారి మన బ్రాహ్మణుల యొక్క అగ్రహారం శిథిలావస్థకు చేరింది. దాని ఎట్లున్నది, దాని ఆనవాళ్ళు అవన్నీ చూద్దాం ఒకసారి రండి. మనం చూస్తున్నటువంటిది ఇది చూడండి మీరు ఇక్కడ, ఇది మొత్తం శిథిలాలకు చేరిపోయింది. ఇది శిథిలావస్థకు చేరింది. ఇది ద్వాపర యుగం నాటి బ్రాహ్మణుల యొక్క అగ్రహారం. ఇక్కడికే మనకు పంచపాండవులు వచ్చినట్టు కథలు చెప్తా ఉంటారు. రికార్డ్ చేసుకో. ఈ బ్రాహ్మణుల యొక్క అగ్రహారంలో ఉన్నటువంటి పురాతనమైనటువంటి శివాలయం అది శిథిలాలకు చేరింది. ఆ శిథిలాలు మనం చూడొచ్చు. ఇప్పుడు శివాలయం లేదు. ఇప్పుడు మనకు ఆంజనేయ స్వామి గుడికి మనకి ఇప్పుడు కనిపిస్తుంది, అది చిన్నగా ఉంటది. కానీ శివాలయం యొక్క శిథిలాలు మనం ఇప్పుడు చూద్దాం. అప్పటి బ్రాహ్మణుల యొక్క అగ్రహారంకు చెందినటువంటి శివాలయం శిథిలావస్థకు చెందింది. కానీ శివాలయంకు కాపలున్నటువంటి ఆంజనేయ స్వామి, ఆ శివాలయం యొక్క క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి మనకి ఇప్పుడు చూడొచ్చు. మనము ఇప్పటికీ ఆ మందిరం. అయితే మనకు ఆ పురాతనమైనటువంటి శివాలయం ఆ ధ్వంసం గురై మనకు శివలింగం మిగిలింది. ఈ లింగం కూడా పైనటువంటి లింగం, ఈ లింగాన్ని కూడా ధ్వంసం చేసిరు. ముక్క బయట కనిపిస్తుంది మనకు. ఇది శివలింగం పురాతనమైనటువంటి శివాలయంకు చెందినటువంటిది. ఈ ఆంజనేయ స్వామి వచ్చేసి ఈ శివాలయానికి క్షేత్రపాలకుడు ఈయన. ఈ ఆంజనేయ స్వామి మాత్రం ఇక్కడ మనకు మందిరం మిగిలింది. ఆ శివాలయంకు చెందినటువంటి మూర్తులు కొన్ని ఇక్కడ మనకు కనిపిస్తుంటాయి. బయట చూడొచ్చు, బయట కూడా నంది ఉంటది. ఇది ద్వాపర యుగం నాటి శివాలయంకు చెందినటువంటి తోరణము, శివాలయంకు సంబంధించినటువంటి తోరణము. ఇక్కడ చూడొచ్చు మన గణపతి మూర్తి ఎంత మంచిగా కనిపిస్తుంది. ఇది తోరణం అన్నట్టు. అట్లాగే వెనుక సైడ్గా ఇంకో మూర్తి ఉంటుంది మనకు.
చూద్దాం, ఇక్కడ ఇంకొక మూర్తి మనకు కనిపిస్తుంది. ఇది శిథిలం అయింది కాబట్టి ఏ మూర్తి అనేది గుర్తించలేకపోతున్నాం. శివాలయంకు చెందినటువంటి ఇవో మనకు ఇక్కడ కనిపిస్తుంటాయి. పైన చక్రము, ఇది మధ్యలో ఉన్నటువంటి చక్రము, ఇది కూడా ఇక్కడ శివాలయంకు చెందినటువంటి మూర్తులు, దేవతామూర్తులు,
జంట నాగులు.
జంట నాగులు.
ఇవన్నీ గ్రామం యొక్క శిథిలాలు, పురాతన కాలం నాటివే ఇవన్నీ. ఇక్కడ నుంచి గ్రామం వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడున్న ఆనవాళ్ళు మాత్రమే మిగిలిపోయాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, సాఫ్ చేస్తున్నాడు మా బావ. ఇప్పుడు ఎంత పెద్దగా ఉంది బండ.
ఇది శివలింగ ఆకృతులు ఉంది.
ఇది శివలింగ ఆకృతిలో ఉంది చూసారా ఫ్రెండ్స్. ఇక్కడ ఎంత అద్భుతంగా ఉంది చూసారా. ఇక్కడ చాలా ఉన్నాయి తవ్వకాలలో.
పెద్ద శివాలయం ఇది, ఒకప్పటి పెద్ద శివాలయం ఇది. బ్రాహ్మణులకు ఒక అగ్రహారానికి చెందినటువంటిది.
ఇగో ఇదంతా గ్రామమే ఫ్రెండ్స్, పంచపాండవుల నాటి గ్రామం. పంచపాండవులు ఇక్కడే వచ్చి ఈ గ్రామంలో ఉన్నట్టు ఆ కాలం నాటి చరిత్ర ఫ్రెండ్స్. మీరు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మన గ్రామ దేవతలు మన విషయాలను మనం తెలుసుకోకపోతే ఎవరైనా తెలుసుకుంటాం.
ఇవి శివాలయంకు సంబంధించినటువంటి స్తంభాలు, ఇవి పిల్లర్స్. అప్పటి మంచి చక్కటి కళా నైపుణ్యంతో నిర్మించినటువంటి చాలా అద్భుతంగా ఉంటాయి. ఈ రాయి కూడా డిఫరెంట్గా ఉంటుంది, నల్ల రాయి ఇది, నల్లని రాయి ఇది. అయితే మనము ఇక్కడ బ్రాహ్మణుల యొక్క అగ్రహారానికి సంబంధించినటువంటి చరిత్ర తెలుసుకుంటే, ఇది మనకు పూర్వంలో పాండవులు ఇక్కడికి వచ్చి ఇక్కడ కొద్ది కాలం ఇక్కడ ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంటది, తెలుస్తుంటది మనకు. అయితే ఇది ద్వాపర యుగం నాటి ఈ గ్రామము. ఈ గ్రామము వరద తాకిడి వల్ల ఇక్కడ నుంచి పక్కన కొద్ది దూరంలో ఇంకొక గ్రామం ఏర్పడ్డది. ఇదే గ్రామం అక్కడ ఏర్పడ్డది. అక్కడ కూడా ఇంకా వరదల వల్లనే మళ్ళీ వాగు అవతల ఇప్పుడు స్థిరంగా గ్రామం ఏర్పాటు చేసుకొని ప్రజలు నివసిస్తున్నారు. బ్రాహ్మణుల యొక్క అగ్రహారానికి ఈ ఇప్పుడు మనం చూసినటువంటి శిథిలావస్థకు చెందినటువంటి గ్రామం ఉండే ఒకప్పుడు. ఈ గ్రామానికి పంచపాండవులు ఇక్కడికి వచ్చినట్టుగా మనకు ఇక్కడ ఉన్నటువంటి పూర్వంకు చెందినటువంటి పెద్దలు కానీ వాళ్ళు చెప్తుంటే మనం విని ఈ కథ తెలుసుకున్నాం. ఆ కథ ఏంది అని అంటే, ద్వాపర యుగంలో శ్రీకృష్ణ పరమాత్ముడు ఏలినటువంటి ద్వాపర యుగంలో పంచపాండవులు వాళ్ళ రాజ్యాన్ని వాళ్ళు పాచికలు ఆడి రాజ్యాన్ని కోల్పోయారు. మనకు మహాభారతంలో అది తెలుస్తుంటది. అయితే ఆ రాజ్యాన్ని కోల్పోయి వాళ్ళు అరణ్యవాసంకి ఏగి వాళ్ళు తిరుగుతూ తిరుగుతూ వాళ్ళు ప్రయాణం చేస్తూ ఇక్కడికి వచ్చినప్పుడు ఈ గ్రామంలో కొన్ని దినాలు ఇక్కడ ఉన్నట్టుగా మనం తెలుసుకోవచ్చు.
ఈ గ్రామానికి పంచపాండవులు చేరుకున్న తర్వాత ఇక్కడ ఒక బ్రాహ్మణ మహిళ, ఇక్కడ ఉన్నటువంటి ఒక బ్రాహ్మణ మహిళ తాను ఏడుస్తూ ఉంటే మన కుంతీదేవి, పాండవుల యొక్క తల్లి కుంతీదేవి, ఏమైందమ్మా ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగిందట. అడిగితే
ఈ వంతులేమిటి నాయనా?
మా ఏకచక్రపురం చేసుకున్న పాపం బకాసుడనే రాకాసి ఊరు మీద పడి విరుచుకు తింటుంటే దండించలేక, ఆ దారుణం సహించలేక మా మహారాజు గారు వాడితో ఒక ఒప్పందం చేసుకున్నారు. ఆ రాకాసి విచ్చలవిడిగా మృత్యువిహారం సాగించకుండాను దానికి గాను రెండెనుబోతులు, బండెడు బోనం, నంజుడుకో నరుడు నిత్య నైవేద్యంగా పంపేటట్లుగాను ఏర్పాటు. దివాణం.
మాకు ఇక్కడ ఒక రాక్షసి యొక్క బాధ ఉంది మాకు. ఆ రాక్షసి, ఆ బకాసురుడు అనేటటువంటి రాక్షసి ఊళ్ళ మీద పడి ఎట్లా పడితే అట్లా పశు నష్టము, పంట నష్టము, ప్రజ నష్టము చేస్తుంటే దాన్ని శాంతపరిచి వేడుకున్నారు అన్నట్టు. ఇక్కడికి దాదాపు 15 కిలోమీటర్ల పరిసర ప్రాంతాల దూరం ఉన్నటువంటి ఒక ఏకచక్రాపురం అనేటువంటి ఊరుకు పక్కన ఉన్నటువంటి రాకాసిపేట అనేటువంటి గుట్ట, ఆ గుట్టకు రాక్షసి నివసించే కాబట్టి రాకాసిపేట అనే పేరు వచ్చింది. ఆ రాక్షసి అక్కడ ఉంటుండే. ఆ రాక్షసి ఊళ్ళ మీద పడకుండా ప్రతిరోజు ఒక బండెడు అన్నము, రెండెడ్లు, ఒక మనిషిని బలిగా మీకు ప్రతిరోజు సమర్పించుకుంటామని చెప్పేసి ఇక్కడ ఉన్న ప్రజలు ఒప్పందం చేసుకున్నారు. దాంట్లో భాగంగా అన్ని ఊళ్ళకు అయిపోయింది. ఇప్పుడు నా వంతుగా వచ్చింది, ఇవాళ నా కొడుకుని బలియాల్సిన పరిస్థితికి వచ్చిందని చెప్పేసి ఆమె ఏడుస్తూ ఉంటే కుంతీదేవి ఈ మాటలు విని, నువ్వు బాధపడకమ్మా, నీ కొడుకు బదులుగా నా కొడుకుని పంపిస్తా అని చెప్పేసి ఆమెను ఓదార్చిందట. అమ్మ మీరు ఎక్కడి నుంచో వచ్చారు, మీరు ఏదో చుట్టరికం లెక్క వచ్చినప్పుడు మిమ్మల్ని బలి చేయడం మాకు కరెక్ట్ కాదు, మా బాధలేందో మేము పడతామంటే, నా కొడుకు సామాన్యుడు కాదు, నాకు ఐదుగురు కొడుకులు, ఐదుగురు కొడుకులు ఒక కొడుకు పోయినా నష్టం లేదు, అయితే నా కొడుకు అయినా సామాన్యుడు కాదు, ఆయన ఇట్లాంటి ఎంతో మంది రాక్షసులను వధించిన వాడు, మామూలు వ్యక్తి కాదు అని చెప్పేసి ఆమెని ఒప్పించి ఈ గ్రామంలో వంటలు చేసి, వంటలు వండుకొని, బండి ఎడ్లను కట్టుకొని భీమసేన మహారాజు ఇక్కడ నుంచే బయలుదేరిండు మనకు ఇక్కడ నుంచే. అయితే భీమసేన మహారాజు రాక్షసుని వధించడం కోసం ఇక్కడ నుంచే అన్నము, బండెడు అన్నం తీసుకొని ఇక్కడ నుంచే బయలుదేరిండు. బయలుదేరి ఇక్కడికి ఒక 8 కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి అంబం గ్రామానికి పక్కన నర్సాపూర్ అనే విలేజ్ ఉండే ఒకప్పుడు, ఇప్పుడు లేదు కానీ విలేజ్ ఉండే. ఈ విలేజ్ లో ఆయన అన్నము అదంతా తినేసి, భీమసేన మహారాజు కూడా ఆకలి ఎక్కువ కాబట్టి ఆయన తినేసి అన్నం అంతా తినేసి ఇక్కడ ఉన్నటువంటి అక్కడ నర్సాపూర్లో ఉన్నటువంటి ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకొని, కొద్దిసేపు అక్కడ సేద తీరిండు ఆ నర్సాపూర్ అనే గ్రామంలో. అందుకే ఇప్పుడు ఉన్నటువంటి ఈ ఆంజనేయ స్వామికి ఆ భీమసేన మహారాజు పూజించిండు కాబట్టి ఆయన చాలా పవర్ఫుల్ అని చెప్పేసి ఆ భీమసేన మహారాజు గెలుపొందిండు ఇక్కడ పూజ చేసుకొని వెళ్తే అని చెప్పేసి ఇప్పటికీ ప్రజలు పూజిస్తూనే ఉంటారు ఆంజనేయ స్వామిని. చాలా పవర్ఫుల్ దేవుడు. మనకు బోధన్ నుంచి నిజామాబాద్ వెళ్లే మార్గ మధ్యంలో మెయిన్ హైవే రోడ్డుకు చాలా దగ్గరగానే ఆనుకొని ఉంటది. మీరు కూడా ఎప్పుడన్నా దర్శనం చేసుకొని, చాలా పవర్ఫుల్ ఆంజనేయ స్వామి.
అయితే ఆ ఎద్దుల బండిలో తెచ్చినటువంటి వంట సామాన్ మొత్తం వంట చేసుకున్నటువంటి వంట పదార్థాలు అన్ని మొత్తం భీమసేన మహారాజు తినేసి ఆ ఎడ్ల బండి ఎక్కి తీరిగ్గా మంచిగా నెమ్మదిగా అక్కడి నుంచి ఒక 8-9 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఏకచక్రాపురంకు దాటి ఆ పక్కన ఉన్నటువంటి రాకాస్పేట గుట్టకు బయలుదేరి భీమసేన మహారాజు రాక్షస వధకు అక్కడికి బయలుదేరిండు. అయితే మన తెలంగాణకు ఒకప్పుడు ఇది అస్మక రాజ్యం అని పిలుస్తున్నారట. ఆ అస్మక రాజ్యంలో ఉన్నటువంటి ఒక దాంట్లో ఉన్న భాగంలో ఈ మన ఏకచక్రాపురము, ఏకచక్రాపురాన్ని అంతకు పూర్వంగా బహుధాన్యపురము. ఈ బహుధాన్యపురంలో మనకు దాని పక్కనే ఉన్నటువంటి రాకాస్పేట గుట్ట, రాక్షసి నివసించినందున వల్ల దాన్ని రాకాస్పేట గుట్ట, అది పెద్ద అరణ్యము, ఇప్పుడు పెద్ద సిటీ అయింది. అది ఒకప్పుడు అరణ్యం అది. అయితే ఆ రాక్షసిని వధించడానికి బయలుదేరినప్పుడు ఈ పంచపాండవులు తిరిగినటువంటి నేల కాబట్టి ఆ పాండుఫారం తర్ప అని చెప్పేసి ఒక గ్రామంకు పేరున్నది. అట్లనే చాలా రకాలుగా పేర్లు ఉంటాయి. ఇక్కడ పాండవులు తిరిగిరు అని దానికి నిదర్శనంగా. అలాగే రాక్షసుని వధ చేయడానికి వెళ్ళి ఎవడురా నువ్వు ఇంకా రావని చెప్పేసి రాక్షసుడు ఆయననే గుట్ట దిగి కిందికి రాక్షసి పైనుంచి వస్తుంటే ఈయననే పైకెళ్ళి భీమసేన మహారాజు రాక్షసితోని ద్వంద్వ యుద్ధం చేసి రాక్షసుని వధించి మిగతా రాక్షసులని ఇక్కడ నుంచి మీరు వెళ్ళిపోకుంటే ఈ బకాసురుడికి పట్టిన గతే మీకు పడుతుందని చెప్పేసి ఆయన రాక్షసులకు బెదిరించడం వల్ల ఇక్కడున్న ఈ చుట్టుపక్కల ఏకచక్రాపురం చుట్టుపక్కల ఈ బోధన్, ఇప్పుడున్న బోధన్ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ పరిసర ప్రాంత ప్రజలకు రాక్షసుల విముక్తి కల్పించినటువంటి భీమసేన మహారాజు రాక్షసుల కొండని దాన్ని రాకాసిపేట అనే గ్రామంగా పిలుస్తున్నారు. ఇప్పుడు దాన్ని మనము భీముడు దాన్ని వధించిండు కాబట్టి భీముడి గుట్ట అని పిలుచుకుంటాం. ఎవ్వరికైనా తెలుసు ఇక్కడ భీముడి గుట్ట అంటే రాకాసిపేట అని చెప్తారు. అటువంటి మన పంచపాండవులు తిరిగినటువంటి మహత్తరమైన నేల ఈ బ్రాహ్మణపల్లికి ఉన్నది. ఈ నేలని మీరు కూడా టైం దొరికినప్పుడు సందర్శించుండ్రి. చాలా అద్భుతమైన నేల ఇది. పంచపాండవులు తిరిగిరు అంటే మామూలు విషయం కాదు ఇది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి గ్రామానికి ఇదే ఈ మనకు శిథిలమైనటువంటి ఈ గ్రామానికి పైనే చెరువు ఉంటది. బ్రాహ్మణపల్లి అగ్రహారం, బ్రాహ్మణపల్లి ఒక గ్రామం యొక్క చెరువు అత్యంత పెద్ద చెరువు, 300 ఎకరాల పైన ఉన్నటువంటి చెరువు. దీన్నే గొలుసుకట్టు చెరువు అని పిలుస్తారట. చూడండి చెరువు అంతా ఎంత పెద్దగా ఉందో. ఇది రీసెంట్గా గంగపుత్రులు కట్టినటువంటి గంగమ్మ గుడి. అప్పటి బ్రాహ్మణ అగ్రహారంకు చెందినటువంటి ఈ చెరువు ఇప్పుడు బ్రాహ్మణపల్లి చెరువుగా పిలుస్తారు. ఇక్కడ ఉన్న చెరువు ఈ గొలుసుకట్టు చెరువు. దీని కింద పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామాలకు 7 చెరువులు నింపుతుంది ఇది నిండిన తర్వాత అని చెప్పేసి ఇక్కడ ఉన్న ప్రజలు చెప్తుంటారు. ఇప్పుడు మనం మిగతా విషయాలు ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలను అడిగి తెలుసుకుందాం. చూస్తూనే ఉండండి మా ఊరు ముచ్చట్లు.
పోచమ్మ ఉండే అప్పటి నుంచి ఇట్లనే ఈ బ్యాక్ సైడ్ పోచమ్మ ఉండే గుడి ఈ మధ్యలో.
నల్ల పోచమ్మ, ఇంకా పోచమ్మ.
ఇది మళ్ళీ ఉన్నదేమో ఏమంటారు దాన్ని, మహాలక్ష్మి అమ్మ గుడి ఉంటుంది కెనాల్ అవుతుంది.
మహాలక్ష్మమ్మ మందిర్.
పురాతనమైన మహాలక్ష్మి ఏంది అసలు ఏంది?
మాది ఎడపల్లి మండలం, బ్రాహ్మణపల్లి విలేజ్. 1962 వరకు ఇక్కడ బ్రాహ్మణపల్లి విలేజ్ ఉండే. అప్పుడు ఇది రెంజల్ గ్రామ పంచాయతీ కిందకి వస్తుండే. ఆ తర్వాత 62 అటు షిఫ్ట్ అయింది.
వాగవతల.
బాగా ఇతరులు ఇంకో విలేజ్ వాడు ఉండు ఇప్పుడు హనుమాన్ మందిర్ అడిగి షిఫ్ట్ అయింది.
అవునవును, ఇంకో విలేజ్ ఉంది, పాతిండ్లు ఉంటాయి.
ఆ తర్వాత 1992లో అక్కడ వాగవతలకు షిఫ్ట్ అయింది. ఫ్లడ్
1992లో అటు వాగవతల.
వాగవతల ఫ్లడ్ వస్తుంది.
ఆహా.
ఇక్కడ గ్రామం ఏంటంటే ఇక్కడ 62 వరకు ఉన్నప్పుడు ఇది శివాలయం ఉండేది. తర్వాత శివాలయం కూలిపోయిన తర్వాత హనుమాన్ మందిర్ చేసినప్పుడు మా పెద్ద మనుషులు అప్పుడు బకాసురుడు రాకాసి చంపింది. భీముడు ఇక్కడి నుంచే పోయి బకాసురుడిని చంపిండు, ఇదే ప్లేస్ నుంచి.
అదే అన్న అదే.
అది ఇక్కడ ఇది బ్రాహ్మణపల్లి అంటే అగ్రహారం, టోటల్ ఇది అగ్రహారం. అసలు వేరే కులస్తులు ఎవరు ఉండరు, ఓన్లీ బ్రాహ్మణులే. అగ్రహారం అనేది ఉండే. అయితే ఒక బ్రాహ్మణులు రోజు ఒక ఇంటి వంతు తోలేస్తారు కదా బకాసురుడికి, కుడుములు ఎడ్లు బండి పట్టి పట్టి పంపించి ఒక పేద బ్రాహ్మణుడు వంతు వచ్చినప్పుడు అతని ప్లేస్లో మన భీముడు పోయిండు.
అది
పంచపాండవులు ఉన్నారు ఇక్కడ. భీముడు పోయి అక్కడ రాకాసిపేటలో బకాసురుడిని చంపిండు.
అంటే మీ ఊర్లోనే ఉండేనా వాళ్ళు?
మా ఇక్కడ ఇదే ప్లేస్లో ఉండే
వాళ్ళు తిరుగుతూ తిరుగుతూ
అవునా,
తిరిగి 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 ఇక్కడికి వచ్చిర్రు,
ఇక్కడికి వచ్చి
ఇక్కడ ఉన్నారు. అది మీ ఊళ్ళతో మాట్లాడారు అప్పట్లో?
అప్పట్లో. అప్పుడు మాట్లాడే అక్కడ ఊరి దగ్గర పదాలు ఉంటాయి ఇప్పటికల్లా.
పంచపాండవులు మీ ఊళ్ళతో మాట్లాడారు. అవునా?
అవును.
సరే.
అయితే తర్వాత ఏంటంటే ఇక్కడ నుంచి ఆ బ్రాహ్మణుడు అంతకు భీముడు పోయి ఇక్కడ బోధన రాకాసిపేటలో బకాసురుడిని చంపాడు ఇక్కడ నుంచి పోయి. అది ఈ ఊరి కథ.
అది.